ఓం సాయిరామ్. సమస్త సాయి భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు? అందరూ కూడా బాబాగారి దయవలన ఎప్పుడు ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని, మీరు కోరిన కోరికలన్నింటినీ కూడా బాబాగారు తీర్చేయాలని మీ తరపున నేను కూడా బాబాగారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముందుగా బాబాగారి పాదపద్మాలకైతే ఒక్కసారి నమస్కరించుకొని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు బాబాగారు సాయి మాటగా నా నోట ఏం పలికించబోతున్నారు అంటే, బిడ్డ ఇప్పుడే జాగ్రత్త పడు తల్లి, ఎందుకంటే మరో 2 రోజుల్లో నీ జీవిత భాగస్వామి వల్ల నీకు జరిగేది ఇదే. వింటే వణికిపోతావు. ఇంతవరకు కూడా నీ జీవిత భాగస్వామి గురించి నువ్వు ఒకలా ఆలోచించావు, ఒక విధంగా అనుకున్నావు, కానీ దానికి పూర్తి భిన్నంగా వ్యతిరేకంగా ఇప్పుడు నీకు తెలియబోతున్నాయి. ఒక్కటి కాదు, రెండు కాదు బిడ్డ, ఎన్నో సంఘటనలు, ఎన్నో పెను మార్పులు, ఎన్నో మలుపులు, ఒక్కసారి నీ ఊహకు కూడా అందనటువంటి విషయాలు ఎన్నో ఎన్నెన్నో. కాబట్టి అందుకే ఒళ్ళంతా కూడా కళ్ళు చేసుకుని అప్రమత్తంగా ఉండు, ఏమాత్రం నిర్లక్ష్యం అస్సలు వద్దు. ఈ సమయంలో ఎలా ఉండాలి నువ్వు అంటే అంత జాగ్రత్తగా ఉండాలి. ఒక్క క్షణాన్ని కూడా అసలు వదులుకోవద్దు. ఈ ప్రతి క్షణాలు కూడా నీకు చాలా చాలా అమూల్యమైనవి. ఎందుకంటే నీ జీవిత భాగస్వామి గురించి నువ్వు అనుకున్నది పూర్తిగా తప్పు అని నీకు ఈరోజు తెలియబోతోంది. అది నీ సాయి తెలియజేయబోతున్నాడు. కాబట్టి జాగ్రత్త బిడ్డ, నువ్వు తప్పక విని తీరాల్సిందే. ఏ మాత్రం కూడా నిర్లక్ష్యం వద్దు, అశ్రద్ధ వద్దు, అజాగ్రత్త వద్దు, ఏమరపాటుతో అస్సలు ఉండు. ఎరుకుతా ఉండే ప్రతి ఒక్క విషయము కూడా ఈరోజు నీ జీవిత భాగస్వామి గురించి నువ్వు తెలుసుకుని తీరాల్సిందే. ఎందుకంటే ఇన్నాళ్ళు కూడా నువ్వు తన గురించి ఒకలా ఆలోచించావు, ఇప్పుడు నీ ఆలోచనలకి పూర్తిగా భిన్నంగా వ్యతిరేకంగా ఉండబోతున్నారు నీ జీవిత భాగస్వామి. కాబట్టి జాగ్రత్త అంటూ ఈరోజు బాబా గారు ఒక హెచ్చరికతో కూడినటువంటి సందేశంతో వచ్చారండి. ఎందుకు బాబా గారు ఇంతలా హెచ్చరిస్తున్నారు, అసలు ఏం జరగబోతోంది, విషయాలేంటి ఖచ్చితంగా తెలుసుకొని తీరాల్సిందే. ఎందుకంటే బాబా గారు ఎంతలా హెచ్చరిస్తున్నారంటే దాని వెనుక ఎంతో నిగూఢ అర్థం దాగి ఉంటుంది, ఎంతో అర్థం పరమార్థం దాగి ఉంటుంది. ఆ మాటల వెనుక ఉన్న అంతరార్థం ఏంటో అస్సలు తెలుసుకోవాల్సిందే. కాబట్టి వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. బాబా గారి కోసం ఒక చిన్న లైక్ అయితే వీడియోకి ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే మీరు ఇన్నాళ్లు కూడా మీ అభిమానాన్ని, బాబా గారి మీద భక్తిని ఎలా చాటుకున్నారో మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చి, అదే విధంగా ఇప్పుడు మనకు ఒక కొత్త ఇది వచ్చిందండి. ఏంటంటే హైప్ అనే ఆప్షన్ వచ్చింది. మీరు లైక్ ఇవ్వగానే మీకు హైప్ అనే ఆప్షన్ వస్తుంది. అది ఒక స్టార్ రూపంలో కనిపిస్తుంది. దాని మీద క్లిక్ చేశారంటే కొన్ని పాయింట్స్ అనేవి వీడియోకి యాడ్ అవుతాయి. అలా వీడియోకి యాడ్ అయింది అంటే మన వీడియో టాప్ లో ఉంటుంది. అప్పుడు బాబా గారి సందేశాలు ప్రతి ఒక్కరూ కూడా వినటానికి, ప్రతి ఒక్కరికి రీచ్ అవటానికి ఎంతో ఉపయోగపడుతుంది. కాబట్టి ఇక మీదట మీరు ఈ ఒక్క పని కూడా చేయాల్సి ఉంటుంది. మర్చిపోకుండా ఈ హైప్ అనే ఆప్షన్ మీ కంటపడగానే ఒక స్టార్ సింబల్ కనిపిస్తుంది, హైప్ అని ఉంటుంది. దాని మీద క్లిక్ చేయండి, అక్కడ పాయింట్స్ వస్తాయి. ఆ పాయింట్స్ మీద క్లిక్ చేయండి, పాయింట్స్ యాడ్ అవుతాయి. అది మన ఛానల్ గ్రోత్కి ఎంతో యూజ్ అవుతుందండి. మీరు నిజంగా బాబా గారి మీద భక్తి ఉన్నవారు ఈ విధంగా మీ భక్తిని చాటుకుంటారని ఆశిస్తున్నాను. అలాగే మీరు ఒక వారంలో ముగ్గురికి మాత్రమే, అంటే 3 వీడియోస్కు మాత్రమే, 3 టైమ్స్ మాత్రమే ఈ హైప్ అనే ఆప్షన్ యూజ్ చేయడానికి ఉంటుంది. మీరు మరి బాబా గారి కోసం అవి అందిస్తారని ఆశిస్తున్నాను. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నిన్న ఒక అమ్మాయి అండి, ఏంటంటే వాళ్ళ ఆయన థర్డ్ పర్సన్ మోజ్లో ఉండిపోయారు. పిల్లల్ని పట్టించుకోవట్లేదు, ఆ అమ్మాయిని పట్టించుకోవట్లేదు, ఫ్యామిలీని పట్టించుకోవట్లేదు. ఏం చెయ్యాలో అర్థం కాక ఆ అమ్మాయి నాకు చావు తప్ప మరో గతి లేదక్క. అలాంటి సమయంలో నేను బాబా గారి వీడియోస్ చూస్తూ ఉంటాను, బాబా గారి ఓదార్పు కోసం బాబా గారు నాకు దారి చూపించకపోతారా అని చూస్తూ ఉన్నాను. అలాంటి సమయంలో మీరు గురూజీ గారి గురించి చెప్పారు. నేను గురూజీకి కాల్ చేశాను. గురూజీ గారు ఏం పూజలు చేశారో, ఎలాంటి పరిహారాలు చేశారో, ఎలాంటి పరిష్కారాలు అందించారో తెలియదక్క. మా ఆయన ఇప్పుడు ఎంతో హ్యాపీగా నన్ను, నా పిల్లల్ని బయటకు తీసుకువెళ్తున్నారు. ఎంతో ఆనందంగా ఉంటున్నాం. రాత్రిలో అందరూ కూర్చుని కలిసికట్టుగా భోంచేస్తున్నాం. అంతకు మించిన ఆనందం ఇంకొకటి లేదక్క. నిజంగా మా వారు పూర్తిగా మారిపోయారు. ఆ వేరే వ్యక్తి ఎవరున్నారో మూడవ వ్యక్తి, ఆ వ్యక్తిని పూర్తిగా మర్చిపోయారు. అసలు మమ్మల్ని వదిలి ఒక్క క్షణం కూడా ఉండట్లేదక్క. నిజానికి బాబా గారికి ఎన్ని జన్మలు ఎత్తినా కూడా బాబా గారి రుణం తీర్చుకోలేనక్క. గురువు గారికి thanks చెప్పాలి, మీకు చెప్పాలి అంటూ ఎంత హ్యాపీగా చెప్పిందండి అమ్మాయి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్తారండి గురూజీ సుబ్రహ్మణ్యరాజు గారు, నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్ అండి. వీరి మొబైల్ నెంబర్ 9666987222. ఎలాంటి ప్రాబ్లం ఉన్నా కేవలం ఫోను ద్వారా, పూజల ద్వారానే పరిష్కరించి ఇచ్చేస్తారు. మీరు నేరుగా వెళ్లాల్సిన పని లేదు, పర్సనల్ గా కలవాల్సిన పని అంతకంటే కూడా లేదు. మూడవ కంటికి తెలియకుండా మీ మొండి సమస్యలను సైతం మీరు పరిష్కరించుకోవచ్చు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ అందిస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్ గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. ఇక బాబా గారి సందేశం విషయానికి వస్తే, బిడ్డ, నిజానికి ఇది నువ్వు ఒక ఊహించని హఠాత్ పరిణామం తల్లి. ఎందుకంటే ఇది నీ ఊహకు కూడా అందదు, కలలో కూడా ఊహించి ఉండవు. నువ్వు అనుకున్నది ఒక్కటైతే ఇక్కడ జరుగుతుంది, జరగబోతోంది ఇంకొకటే. అసలు ఆ మార్పు, పెను మార్పులను చూసావంటే చలించిపోతావు. ఒక్కసారి నీ ఆలోచనలు ఎలా ఉంటాయంటే ఏం చెయ్యాలో దిక్కుతోచని స్థితిలో ఉండిపోతావు. నేను ఇంతవరకు తన గురించి ఒకలా ఆలోచించాను, ఇప్పుడేంటి ఇలా అయిపోతోంది నువ్వు నీ తల పట్టుకుంటావు, తల దించుకుంటావు కూడా. ఎందుకంటే మరో 2 రోజుల్లో నీ జీవిత భాగస్వామి వలన జరగబోయేది తెలిస్తే నువ్వు నిజంగా కూడా ఒక షాక్కి గురవుతావు తల్లి. నీ మంచి కోరే చెప్తున్నా, ఎక్కడ ఉన్నా, ఏ పని చేస్తున్నా, ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే తప్పకుండా నీ సాయి సందేశాన్ని చూసే ప్రయత్నం, వినే ప్రయత్నం అయితే చెయ్యి. అర్థం చేసుకునే ప్రయత్నం అయితే నువ్వు ముఖ్యంగా చెయ్యాల్సిందే. నీకు అసలు మరో 2 రోజుల్లో ఏం జరగబోతోంది, నీ జీవితం నీ భాగస్వామి వల్ల ఏం జరగబోతోంది, ఎలా మారబోతోంది, నీ యొక్క జీవితంలో ఎలాంటి మార్పులకు గురయ్యే అవకాశాలు ఉన్నాయి, ప్రతి ఒక్కటి కూడా చెప్తాను. నువ్వు అలాగే ఎలా జాగ్రత్తగా ఉండాలో కూడా చెప్తాను. ఎందుకంటే నువ్వు ఈ సమయంలో ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంది బిడ్డ. ఎందుకంటే ప్రతి మనిషి జీవితంలో కూడా మార్పు అన్నది సహజం, సర్వసాధారణం. కానీ నీకు ఏ విధంగా మార్పు వస్తోందో తెలుసా? ఎలాంటి మార్పు వస్తోందో తెలుసా? నీ ఊహకు కూడా అందదు, కలలో కూడా నువ్వు ఊహించి లేదు. అలాంటి ఒక మార్పు, పెను మార్పు అన్నది నీకు జరగబోతోంది. నీ అంచనాలన్నీ కూడా తలకిందులవబోతున్నాయి, నీ ఆలోచనలన్నీ కూడా తారుమారవబోతున్నాయి. అది కూడా నీ యొక్క జీవిత భాగస్వామి రూపంలో. నీకు ఏం జరగబోతోందో తెలుసా? ఆమె వల్ల నీకు అదృష్టం వరించబోతోంది. ఎందుకంటే నీ జీవిత భాగస్వామి కారణంగా నీ పూర్తి జాతకం పూర్తిగా మారిపోతోంది. పెను మార్పు అనేది నీ జీవితం చెందబోతోంది బిడ్డ. ఎందుకు అంటే నీ జీవిత భాగస్వామి జీవితంలోకి అదృష్టం అన్నది ప్రవేశించింది. తన అదృష్టం కారణంగా ఈరోజు నువ్వు ఎలాంటి స్థితికి వెళ్ళబోతున్నావు అంటే ఒక ఉన్నత స్థాయికి వెళ్ళబోతున్నావు, ఊహకందని స్థానానికి చేరుకోబోతున్నావు. ఇన్నాళ్ళు కూడా నువ్వు ఎప్పుడైతే నీ భాగస్వామిని, నీ జీవిత భాగస్వామిని చిన్నచూపు చూస్తూ, హేళన చేస్తూ మాట్లాడుతూ వచ్చావో, నీ వల్ల నాకు ఏది జరగలేదు, నువ్వు నా జీవితంలో ఉంటే నాకు అంతా కూడా నష్టమే, ఏ పని కూడా కలిసి రాలేదు, నీ పుట్టింటి నుండి నువ్వు ఏం తీసుకొచ్చావు, నీ వల్ల నాకు ఏమి ఉపయోగం ఉంది, ఇలాంటి మాటలతో ఎంత బాధ పెట్టావు బిడ్డ తనని. కానీ ఈ రోజు నీ జీవితం తన వల్ల మారబోతోంది. ఒక పెద్ద వెలుగు రాబోతోంది, ఒక పెద్ద అదృష్టం నీకు పట్టబోతోంది. కాబట్టి ఇది నువ్వు గుర్తించుకోవాల్సిన సమయం. నువ్వు ఇంతకాలం ఎవరినైతే చీదరించుకున్నావో, చీత్కారం చేసావో, చులకన చేసి మాట్లాడేవో వాళ్ళ వల్లనే ఈ రోజు తలెత్తుకుని నిలబడే స్థితి నీకు వచ్చింది. నీ జీవితంలో నువ్వు అనుకున్న ప్రతి పని కూడా విజయవంతంగా పూర్తయ్యే రోజు వచ్చింది తన వల్ల, నీ జీవిత భాగస్వామి వల్ల. ఈరోజు ఒక మహారాజు స్థానంలో నువ్వు నిలబడబోతున్నావు. ఎంతో గౌరవము, ప్రతిష్టలు నీకు లభించబోతున్నాయి. ఎన్నడూ ఊహించని డబ్బు నీ సొంతం కాబోతోంది. ఎప్పుడూ లేని మనశ్శాంతి నీకు లభించబోతోంది.
ఎంతకాలం కూడా నువ్వు ఎన్ని మాట్లాడినా, ఎంత బాధ పెట్టినా మౌనంగా తను ఓర్చుకుందే కానీ ఎదురు మాట్లాడలేదు, మారు మాట్లాడలేదు. కానీ ఈరోజు తన జీవితంలోకి రాబోతున్న అదృష్టం వల్ల నిన్ను మార్చబోతోంది, నీకు ఒక అదృష్టం కల్పించబోతోంది, మంచి రోజుల్ని తీసుకురాబోతోంది. నీ సంసార బంధంలో కొన్ని రకాలైన శుభకరమైన అనుకూలమైన పరిస్థితులు కూడా రాబోతున్నాయి బిడ్డ. దీన్ని నువ్వు పొందబోతున్నావు. దీని కారణంగానే ఈ సమయంలో నీ జీవిత భాగస్వామి యొక్క ప్రవర్తనలో కూడా చిత్ర విచిత్రమైన మార్పులు అనేవి కూడా చోటు చేసుకుంటాయి. నువ్వు ఇంతకాలం కూడా తన గురించి ఎప్పుడూ అనుకునేవాడివి కదా బిడ్డ, తను ఎందుకు ఇలా ప్రవర్తిస్తోంది, ఎందుకు ఇలా ఉంటుంది, ఎందుకు అవసరం లేని చోట తను అనవసరమైన మాటలు మాట్లాడుతుంది, అనవసరమైన సలహాలు ఇస్తుంది, తనకు ఏం తెలుసు, నాకు తెలియదని అన్నీ తనకే తెలుసని మాట్లాడుతోంది, తనకు ఏమీ తెలియదు, తెలియనప్పుడు తెలియకుండా ఉండకుండా ఎందుకు ఇలాంటి అనవసరమైన సలహాలు ఇవ్వటం, ఇలా తన గురించి ఎంతో చులకనగా మనసులో అనుకునేవాడివి, బాధపడేవాడివి కూడా. తనకు చేత కాదు, చేత కానప్పుడు వదిలేయకుండా ఎందుకు నన్ను ఇలా సతాయిస్తోంది, తెలిసి తెలియని మాటలు నాకెందుకు చెప్తోంది, నన్నెందుకు పక్కదారి పట్టిస్తోంది అని ఎన్నోసార్లు నువ్వు అనుకున్న సందర్భాలు కూడా ఉన్నాయి బిడ్డ. కానీ నీ భార్య మాత్రం తన యొక్క భాగస్వామి అంటే నువ్వు మంచిగా ఉంటే ఆమె మంచిగా ఉంటుందని ఆశతో, ఆమె యొక్క మంచితనంతో, అతి ప్రేమతో, అభిమానంతో నీకు మంచి జరగాలి, మేలు జరగాలి, ఎక్కడ చిక్కుల్లో పడతావో, ఎక్కడ బాధలు పడతావో అని అంతలా ఆలోచించి అన్ని విషయాలు, అన్ని సలహాలు కూడా నీకు చెప్తూ వచ్చింది. కానీ నువ్వు ఏ రోజు కూడా తన సలహాలు, తన మాటలు తీసుకోలేదు. అది పక్కన ఉంచితే తను నీ కోసం, నీ కుటుంబం కోసం, నీ బిడ్డల కోసం ఎంత పని చేస్తుంది తల్లి, ఎంత చేసి పెడుతుంది బిడ్డ. తన జీవితాన్ని త్యాగం చేసేస్తుంది, తన జీవితమే నీ కుటుంబం కోసం అంకితం చేసేసింది. అలాంటి వ్యక్తి గురించి ఎంత చులకనగా అనుకున్నావు, ఎంత చులకనగా భావించావు నువ్వు. నీ జీవితంలో ప్రతి పని కూడా ఈరోజు విజయవంతం అయ్యే రోజు వచ్చింది, అది కూడా తన వల్ల. ఈ సమయంలో నీ జీవిత భాగస్వామి తరపు నుంచి నీకు ఆస్తి కలిసి రావటానికి కూడా అవకాశం ఉంది బిడ్డ, ఏదో ఒక విధంగా రాబోతోంది. అలాగే నువ్వు ఇన్నాళ్లుగా అడుగుతూనే ఉన్నావు కదా, ఇన్నాళ్లుగా ఉద్యోగం చేస్తూనే ఉన్నాను, ఎన్నో ఏళ్లుగా చేస్తున్నాను, నాకంటే వెనుక వచ్చిన వాళ్ళు కూడా వాళ్ళు పై స్థాయికి వెళ్ళిపోయారు, ముందుకు వెళ్ళిపోయారు, జీతాలు పెరిగాయి, కానీ నేను ఇక్కడే ఉండిపోయాను బాబా, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే ఉంది నా జీవితం అంటూ ఎన్నోసార్లు బాధపడ్డావు కదా బిడ్డ. దానికి కూడా ఈరోజు ఒక మంచి అవకాశం రాబోతోంది నీ జీవిత భాగస్వామి వల్ల. ఆమె అదృష్టం వల్లనే ఈరోజు నువ్వు పై స్థాయికి కూడా వెళ్ళే అవకాశాలు నీకు ముందు రోజుల్లో రాబోతున్నాయి. అలాంటి అద్భుతమైన అవకాశాలు కూడా నీ జీవితంలోకి ప్రవేశించబోతున్నాయి. బాబా, సంపాదన సరిపోవటం లేదు, ఉన్న ఉద్యోగం కూడా పోయింది, ఏం చెయ్యాలో దిక్కు తోచని స్థితిలో ఉన్నాను, నాకు సరైన ఉద్యోగం వచ్చేలా చెయ్యి బాబా, నన్ను ఒక మంచి పై స్థాయిలో నిలబెట్టు బాబా అని చెప్పి ఎన్నోసార్లు కోరుకున్నావు కదా బిడ్డ.
ఇప్పుడు నీకు ఆ సమయం రాబోతుంది. నువ్వు అనుకున్నవన్నీ కూడా ఈ సమయంలో నీకు తీరబోతున్నాయి. నీకు సంపాదన పెరగబోతోంది. నీకు మంచి సంస్థలో ఉద్యోగం కూడా రాబోతోంది. ఇదంతా కూడా నీ భార్య రూపంలో నీ జీవితంలోకి అదృష్టాన్ని అన్నది తీసుకువస్తున్నాను. ఎందుకు అంటే ఇన్నాళ్ళు కూడా నీ భార్య నీకు అంత జీవితాన్ని అంకితం చేసినా కూడా తనను ఎప్పుడూ కూడా నువ్వు గౌరవించలేదు, ఎప్పుడూ కూడా తనకు విలువనివ్వలేదు, ఎప్పుడూ బాధ పెట్టావు, ఎప్పుడూ చిన్న చూపు చూసావు. అందుకే నీ జీవిత భాగస్వామి విలువ తెలియాలి అనే తన రూపంలో అదృష్టాన్ని నీకు వచ్చేలా చేస్తున్నాను. ఇదంతా ఎందుకు తన విలువ నీకు తెలియాలి.
అంటే
ఇంట్లో నీ జీవిత భాగస్వామి, నీ ఇల్లాలు, నీ భార్య ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉంటుందో అప్పుడు నీ ఇంట్లో ఆనందాలు తాండవం చేస్తాయి, సిరి సంపదలు నాట్యమాడతాయి. ఎప్పుడు నీ ఇల్లాలు కంట్లో కన్నీళ్లు కాకుండా ఆనందాన్ని చూస్తావో నీ ఇంట్లో ఆనందం ఉప్పొంగుతుంది. నీ ఇల్లాలు మనసులో బాధ కాకుండా సంతోషం ఉన్నప్పుడు నీ ఇంట్లో సిరి సంపదలు ఆనందాలు తాండవం ఆడతాయి. అప్పుడు నీ జీవితంలో నువ్వు ప్రతిరోజు కూడా అంచెలంచెలుగా ఎదుగుతూనే ఉంటావు, ఉన్నత స్థాయికి శిఖరానికి చేరుకుంటావు. వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరమే ఉండదు. అది ఎప్పుడు నీ ఇంటి ఇల్లాలో, నీ ఇంట్లో ఎప్పుడు నిత్య సంతోషంగా ఉన్నప్పుడు, నువ్వు తనకు విలువనిచ్చినప్పుడు, తనకు గౌరవం ఇచ్చినప్పుడు నీ ఎదుగుదల ఆపటాన్ని ఎవ్వరి వల్ల కూడా కాదు. తను సంతోషంగా ఉంటేనే నువ్వు ఎప్పుడూ కూడా ఆనందంగా ఉంటావు. అది నీకు ఒక రక్షలా పనికొస్తుంది. అందుకని నీ జీవిత భాగస్వామి విలువ నీకు తెలియాలి అనే నీ జీవిత భాగస్వామి రూపంలో నీకు అదృష్టాన్ని కల్పిస్తున్నాను. అందుకే ఎప్పటికైనా కూడా తన విలువ తెలుసుకో. తన రూపంలో నీకు అదృష్టం పట్టబోతోంది, తన రూపంలో నీకు ఆస్తి కలిసి రాబోతుంది, తన రూపంలో నువ్వు విజయాన్ని చూడబోతున్నావు, తన రూపంలో డబ్బును చూడబోతున్నావు, తన అదృష్ట రూపంలో ఒక మంచి సంస్థలో ఉద్యోగం పై స్థాయికి వెళ్ళబోతున్నావు. ప్రతి ఒక్కటి కూడా నీ జీవితంలో పెను మార్పులు జరగబోతున్నాయి నీ జీవిత భాగస్వామి అదృష్టం వల్ల. ఇన్నాళ్ళు కూడా ఎప్పుడూ బాధపడేవాడివి కదా బిడ్డ, ఏ పని చేసినా కలిసి రావటం లేదు బాబా, అన్నీ కూడా అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి, ఏవో ఆటంకాలు ఎదురవుతున్నాయి, ఒక్క పని ముందుకు వెళ్ళట్లేదు, ఏది ముట్టుకున్నా కూడా అంతా కూడా మాడి మసైపోతోంది, ఎందుకు నా జీవితం ఇలా అయిపోయింది, ఎందుకు ఎందుకు అని ఎన్నిసార్లు ప్రశ్నించావు బిడ్డ. దానికి కారణం ఏంటి అంటే, ఎప్పుడైతే నువ్వు నీ జీవిత భాగస్వామిని నిర్లక్ష్యం చేస్తావో, తన కంట్లో కన్నీరు పెట్టిస్తావో, తన మనసులో బాధని అర్థం చేసుకోవో, తనను ఎప్పుడు చిన్న చూపు చూస్తావో, హేళన చేస్తావో, నీకు ఏది చేత కాదు, నీ వల్ల అవ్వదు, ఇవన్నీ నీకు అవసరమా అని ఎప్పుడు నీ జీవిత భాగస్వామిని ఒక పొరుగు కంటే హీనంగా చూస్తావో అప్పుడు నీకు ఎదుగుదల ఉండదు అనే విషయాన్ని నువ్వు గుర్తుంచుకోవాలి. ఎంత ఉన్నత స్థాయిలో ఉన్న వాళ్ళైనా కూడా ఒక్కసారి కిందికి పడిపోతారు బిడ్డ.
నీ భాగస్వామిని ఒక్కసారి గుర్తించు. తన మనసు సంతోషంగా ఉండేలా చెయ్యి, తను ఆనందపడేలా ఉండేలా చెయ్యి. నువ్వు ఎంత ఎత్తుగా ఎదుగుతావో నీ కళ్ళారా నువ్వే చూస్తావు. అలాంటి అదృష్టమే ఈరోజు నీకు ఎదురవబోతోంది. నీ ముందుకు నడుచుకుంటూ రాబోతోంది నీ భార్య అదృష్టంలో, నీ భార్య ద్వారా. ఒక్క మాటలో చెప్పాలంటే నీ జీవిత భాగస్వామి కారణంగా మహాజాతకుడిగా మారబోతున్నావు. డబ్బుకు ఎటువంటి లోటు ఉండదు. ఇక నువ్వు నిస్వార్థంగా ఏదైతే కోరుకుంటావో అవన్నీ కూడా ఈ సమయంలో జరిగి తీరుతాయి బిడ్డ. అదేవిధంగా నువ్వు చేసేటటువంటి పనులు ఏవైతే ఉన్నాయో అన్నీ కూడా పూర్తిగా అనుకూలిస్తాయి, పూర్తయిపోతాయి. ఆదాయం కూడా చాలా చాలా పెరుగుతుంది. అనేక మార్గాలలో నువ్వు డబ్బు సంపాదించడానికి నీకు అవకాశం ఉంటుంది. పరిస్థితులన్నీ కూడా అనుకూలించబోతున్నాయి. ఇది వరకు ఏవైతే అనారోగ్య సమస్యలున్నాయో, ఇంట్లో ప్రశాంతత లేకుండా పోయిందో, ఒడిదుడుకులు ఉన్నాయో అన్నీ కూడా తుడిచిపెట్టుకుపోతున్నాయి. ఎందువల్లంటే తన వల్ల నువ్వు పని చేసే చోట ఇన్నాళ్ళు వచ్చిన చికాకులు చిరాకులు మొత్తం కూడా తొలగిపోబోతున్నాయి. అలాగే నీ తోడబుట్టిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారితో కొంచెం వైరం ఉందో అది కూడా ఈ సమయంలో ప్రేమగా మారేలాగా మారబోతోంది. అలాంటి ఒక సమయం ముఖ్యంగా చెప్పాలి అంటే ప్రతి ఒక్క పనిలోనూ దిగ్విజయంగా నువ్వు పూర్తి అన్నది చెయ్యగలుగుతావు. ఇదంతా కూడా నీ జీవిత భాగస్వామి వల్లనే. పిల్లల వల్ల ఆనందంగా ఉంటావు, పిల్లలతో సంతోషంగా ఉంటావు, వారి వలన ఎన్నో శుభవార్తలను కూడా వినబోతావు. వారి వల్ల మనసుకి కూడా ఆనందం కలుగుతుంది. ఇది అంత పేరు ప్రతిష్టలు పెరుగుతాయి. శత్రువులు అన్నది లేకుండానే పోతారు, మిత్రులుగా మారిపోతారు. ఈ సమయంలో నీ జీవిత భాగస్వామి సహాయ సహకారాలు ఎలా ఉంటాయి అంటే, తన అదృష్టం ఎలా నీ మీద పని చేస్తుంది అంటే ఇక నీకు తిరుగు ఉండదు. ఇక నువ్వు చెయ్యాలనుకున్న పనులన్నీ కూడా చేసేస్తావు. ఇది నాకు భూమి కొనాలి అన్నా, ఇల్లు కొనాలి అన్నా, ఏది చెయ్యాలి, ఏది మొదలు పెట్టాలన్నా ఇప్పట్లో మొదలు పెడతావు. మొదలు పెట్టడమే కాదు, ప్రతి ఒక్క పని కూడా వేగవంతంగా పూర్తి చేస్తావు, దిగ్విజయంగా పూర్తి చేస్తావు, అందులో విజయాన్ని పొందుతావు బిడ్డ. ఇదంతా కూడా నీకు నీ జీవిత భాగస్వామి వల్ల జరగబోతోంది. నీ జీవిత భాగస్వామి నీ జీవితాన్ని సుడి తిప్పబోతోంది. నీ జీవితంలో వెలుగుని తీసుకురాబోతోంది. నీ జీవితంలో పెను మార్పులను తీసుకురాబోతోంది. కాబట్టి ఇప్పటికైనా అర్థం చేసుకో. ఇంట్లో ఏ స్త్రీ అయితే సంతోషంగా ఉంటుందో ఆ స్త్రీ వల్ల ఆ ఇల్లు దినదినాభివృద్ధి అవుతుంది. ఆ ఇంట్లో ఎటువంటి దానికి లోటు అనేది ఉండదు. ఈ ఒక్క విషయాన్ని అర్థం చేసుకో బిడ్డ. ఎప్పుడూ కూడా ఇంట్లో ఉంటుంది కదా, అందరినీ వదిలి నా కోసం వచ్చేసింది కదా, తను ఏమన్నా నా ఇంట్లో పడి ఉంటుంది కదా అని చిన్న చూపు చూడకు, చులకన చెయ్యకు. తను లేకపోతే నీ వంశం లేదు.
నీకు సంతానం లేదు, నువ్వు తండ్రి అయ్యే భాగ్యం లేదు, నీ కుటుంబమే లేదు. కాబట్టి ఇవన్నీ కూడా మనసులో పెట్టుకుని ఏ ఇంట్లో అయితే ఆ ఇంటి ఇల్లాలను గౌరవిస్తారో, ఆ ఇల్లాలి కంట్లో కన్నీరు రాకుండా చూసుకుంటారో, ఆ ఇల్లాలి మనసులో బాధను అర్థం చేసుకుంటారో, ఆ ఇల్లు ప్రతిరోజు కూడా దిన దినాభివృద్ధి అవుతుంది బిడ్డ. సిరి సంపదలకి నిలయం అవుతుంది, ఆనందాలకు నిలయం అవుతుంది, ఆరోగ్యాలకు నిలయం అవుతుంది. ఇంతకు మించిన భాగ్యం మనిషి జీవితంలో ఇంకొకటి కావాలా బిడ్డ? అదృష్టం నీ చేతిలో ఉంది, నీ ఇంట్లో ఉంది. దాన్ని ఎలా ఉపయోగించుకోవాలో నీకు తెలియాలి. తెలియక ఎన్ని తికమకలు పడుతున్నావు. కాబట్టి జాగ్రత్త అంటూ ఈరోజు బాబా గారు ఒక అద్భుతమైన సందేశంతో మన ముందుకు వచ్చారండి. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక అద్భుతమైన వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వేజన సుఖిన భవంతు. ఓం సాయి.